నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. మనం కొన్ని వీడియోల్లో ఇప్పటికే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క స్థానంలో, అంటే మనకున్నటువంటి ద్వాదశ రాసులలో, అంటే చెప్పాలి అంటే భావాలు అని చెప్పొచ్చు, 12 భావాల్లో ఉన్నప్పుడు వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా మరి చంద్రుడు చంద్రగ్రహం కనుక ఈ 12 భావాల్లో ఉంటే ఎలాంటి పరిస్థితి ఉంటుంది? మరి ముందుగా చంద్రగ్రహణం అనగానే మనకు అర్థమయ్యేటువంటిది మనసో జాత చంద్రమ అంటారు. అంటే మనసు మీద అత్యంత ప్రభావం చూపేటటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది చంద్రగ్రహం. చంద్రగ్రహం అంటేనే మాతృత్వానికి కారణం. ఒక సోదర సోదరి భావానికి అంత చెప్పలేం, కానీ ఆ సోదరి ప్రేమకు భావం కూడా ఇదే అని చెప్పొచ్చు, ఒక భావన చేయొచ్చు. ఎందుకంటే చంద్రుడు లక్ష్మీదేవి, చంద్రుడికి లక్ష్మీదేవి సోదర భావం, అలాగే లక్ష్మీ తత్వానికి మనం చెప్పొచ్చు. చంద్రుడు అంటే తెల్లటి వస్తువులు, అంటే బియ్యము, పాలు, పెరుగు ఇలాంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటన్నింటికి కూడా కారకుడు ఆయనే. అట్లాగే పాడి పంటలకు ఆయనే, నీటికి ఆయనే, వీటన్నింటికి కారకత్వం వహించేటువంటి వాడు చంద్రుడు. ముఖ్యంగా వెండి సంబంధించినటువంటి ఏ వస్తువులైనా మన దగ్గర ఉండాలి అంటే మనకు చంద్రుడు కారకత్వం వహిస్తాడు. ఎక్కడైనా సరే, ఏ జాతకంలో అయినా సరే చంద్రుడు ఎక్కడుంటాడో దాన్ని మనం వాళ్ళ రాశిగా గణించడం గుణించడం అయితే చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా చంద్రుడు మకరంలో ఉంటే వాళ్ళది మకర రాశి అని ఇలాగ మనం రాశుల గురించి చెప్తాం. కానీ ఈ రాశి కాకుండా మనకి లగ్నం నుండి చంద్రుడు ఎన్నో స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితం వస్తుంది? లగ్నంలో ఉన్నప్పుడు మరి చంద్రుడు ఎలా అంటే చంద్రుడు శుభుడా పాపుడా అని కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే చంద్రుడు ఆయనకి స్వస్థానం కర్కాటకం, అలాగే ఆయనకి ఉచ్చస్థానం వృషభ స్థానం, నీచస్థానం వృశ్చిక స్థానం. ఇలా ఉన్నటువంటి స్థానాల్లో అంటే ఉచ్చంలో ఉన్నప్పుడు కానీ, కర్కాటకంలో ఉన్నప్పుడు కానీ, పూర్ణచంద్రుడిగా ఉన్నప్పుడు కానీ చంద్రుడి యొక్క ఫలితాలు బాగా శుభ ఫలితాలుగా ఇస్తాయి. మిత్రులతో కలిసినప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయి. ఇంకో మాట చంద్రుడి గురించి చెప్పుకోవాలి ఏమిటంటే, ఏదైనా శుభగ్రహం యొక్క దృష్టి కానీ కలయిక కానీ ఉంటే చాలా తొందరగా ఆ ప్రభావం మీద పడుతూ ఉంటుంది. అలాగే పాపగ్రహ ప్రభావం కూడా అంతే స్పీడ్గా పడుతుంది. అందుకని చంద్రుడు ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరి దృష్టి ఉంది, ఏ స్థానంలో ఉన్నాడు అనేటువంటి దాని మీద నుండి కూడా కొంత ఫలితాలు వచ్చినప్పటికీ ముఖ్యంగా ఈ ద్వాదశ రాసులలో ఏ ఏ అంటే లగ్నం నుండి ఎవరి సొంత జన్మ జాతకం ఉంటుందో ఆ జన్మ జాతకంలో ఎవరి లగ్నం నుండి, లగ్నంలో చంద్రుడు ఉన్నాడా, ద్వితీయంలో ఉన్నాడా, తృతీయంలో ఉన్నాడా, ఉన్నప్పుడు శుభుడైతే ఎలా ఉంటుంది, పాపుడైతే ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ ముఖ్యంగా ద్వాదశ భావాలనండి, రాసులనండి, వీటిలలో ఉన్నప్పుడు మనకి చంద్రుడు పూర్ణచంద్రుడా, క్షీణచంద్రుడా, లేకపోతే చంద్రుడి యొక్క అక్కడ యోగించేటువంటి కారణమా కాదా, ఇవన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. తదుపరి పంచమ భావం అంటే మనం ఉన్నటువంటి మన జాతకంలో మన లగ్నం నుండి ఐదవ భావంలో చంద్రుడు ఉంటే ఎలాగా? అసలు ఐదవ భావం యొక్క భావకారకత్వాలు ఏంటి? 5 అంటే సంతానం, 5 అంటే జ్ఞానం, 5 అంటే బుద్ధి కదా. మరి చాలా జ్ఞానపరంగా అంటే ఇక్కడ ఆకస్మికమైనటువంటి లబ్ధి కూడా, ఆకస్మికంగా మీకు జ్ఞాన వృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ. అంటే చంద్రుడు సరిగ్గా ఉన్నట్టయితే చక్కటి సంతానం చక్కగా ఉంటుంది, మీరు అనుకున్నటువంటి వయసులో అనుకున్నట్టుగానే సంతానం కలుగుతుంది, చక్కటి విజ్ఞానం కలుగుతుంది, మీరు విజ్ఞానప్రదమైనటువంటి విషయాలు చేసేటువంటి స్థితి ఉంటుంది. అది బుద్ధిస్థానం కాబట్టి చాలా మంచి అదిగా ఉంటుంది. అంటే ఎవరైనా సరే ఊర్లలో చూడండి, ఆయన అడిగి తెలుసుకుందాం అంటారు కదా, అంటే ఒక గ్రామ పెద్దగా ఉంటారు, గ్రామంలో అందరికీ తెలియని విషయాలను తెలియజేసేటువంటి స్థితిలో మీరు ఉంటారు, ఒక మేధావి. అంతేకాదు ఒక మనకు సంతాన స్థానం సుఖంగా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు మీ మాట వింటారు, మీకు చక్కటి సంతానం ఉంటుంది, సరి అయిన సమయంలో ఉంటుంది, చక్కగా ఉంటారు. అంటే కొత్తలోనే అంటే చిన్న పిల్లలప్పుడు కూడా మంచి సుఖప్రవాసం కానీ, బిడ్డకు చక్కగా పాలు కలగడం కానీ, పాలు అంటే ఈ రోజులలో ఉంటుంది కదా స్తన్యం నుండి పాలు తీసుకునే స్థితి లేనటువంటి స్థితి, అలా కాకుండా హాయిగా ఉండగలుగుతారు. అది కాకుండా చంద్రుడు కనుక సరిగ్గా లేనట్టయితే పూర్తిగా ఆపోజిట్, మీకు ఏ రకమైనటువంటి ఆనందం కలగకుండా, ఎట్లా అంటే మీ జ్ఞానం ఏదైతే ఉందో పిచ్చి పిచ్చిగా చేసిన పని చేయకుండా తప్పు పనులు చేయడము, ఆలోచన ఉన్నటువంటిది ఏదో పోతుంది, ఆ బుద్ధి స్థానం దెబ్బ కొడుతుంది, ఎవరు కూడా మీ మాట వినరు. అట్లాగే సంతానంలో కూడా అప్పుడే పెళ్ళైన పిల్లలకు అబార్షన్స్ అవ్వడము, లేకపోతే పుట్టినటువంటి పిల్లలకు కష్టాలు కలగడం, వాళ్ళకు పాలు లభించకపోవడము, ఇలాంటి అన్నీ కూడా మనకు ఎప్పుడైతే చంద్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నా, నీచస్థానంలో ఉన్నా, క్షీణచంద్రుడు ఉన్నా కనిపించేటువంటి ఫలితం మనం చూస్తాం. చిన్నప్పటి విద్య కూడా సరిగ్గా రాకపోవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి వాటిలలో అంటే చంద్రుడు ఉన్న స్థానంలో ఉన్నాడా, స్వస్థానంలో ఉన్నాడా, లేదు నీచ స్థానంలో ఉన్నాడా, శత్రువులతో కలిసి ఉన్నాడా, మిత్రులతో కలిసి ఉన్నాడా, పాపగ్రహాల కలయిక ఉందా, పుణ్యగ్రహాల కలయిక ఉందా, పాపగ్రహాల దృష్టి ఉందా, శుభగ్రహాల దృష్టి ఉన్నదా అన్న దాని మీద మన ఫలితాలు ఉన్నాయి కదా. మరి ఇలాంటప్పుడు ఏదైనా పాపగ్రహ ఫలితం ఉన్నా, క్షీణచంద్రుడు ఉన్నాడు మనకు సరిగ్గా లేడు అని మనకి ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది అంటే ఇంట్లో సౌఖ్యత లేదు తెలుస్తుంది, మాతృ ప్రేమ కరువైంది, లేకపోతే మాతృత్వం మనము అమ్మ ఆరోగ్యం క్షీణిస్తుంది, అమ్మతో మనకు సరిగ్గా లేదు అన్నప్పుడు మనకు తెలుస్తుంది. మనకు నీటి వ్యవస్థ సరిగ్గా లేదు, లేదు భూ సంబంధమైనటువంటి, ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంత చికాకులు వచ్చాయి తెలుస్తుంది. మన దగ్గర ఉన్నటువంటి ఇంతకు ముందే ఉన్నటువంటి నిధి ఏదైతే అంటే వెండికి సంబంధించిన వస్తువులు అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మన దగ్గర నుండి నెమ్మది నెమ్మదిగా కరిగిపోతున్నాయి, లేకుండా పోతున్నాయి అన్నప్పుడు మనకు చంద్రుడు బాగా లేడు అని తెలుస్తుంది. అన్నిటికీ మించి మనస్థిమితం లేకుండా చేసిన పని ఏం చేస్తున్నానో అర్థం కాకుండా చేసిన తప్పులే చేసి ఇప్పుడు ఏదో అనుకోండి రేపు ఏదో చేయడం, ఇలాగా ఒక స్థిరమైనటువంటి ఆలోచనలు లేకుండా ఉన్నప్పుడు కూడా చంద్రుడు బాగా లేనట్టు. అలా మరి బాగా లేనప్పుడు అంటే బాగున్నప్పుడు మంచి శుభ ఫలితాలే వస్తున్నాయి, మరి బాగా లేనప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి అంటే చంద్రుడు అనగానే మనకు చంద్రగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకోవడం. ఇంకా ఇవన్నీ చదువులు రావు, సంధ్య రాదు, మేము ఏదో పల్లెల్లో ఉన్నాం ఏదో ఉన్నాము అంటే కూడా ముఖ్యంగా రైతులు అనేటువంటి వారు ఉన్నటువంటి వారైతే ఒక మోదక వృక్షాన్ని పెంచినట్టయితే వాళ్ళకి కొంత పాపం పోతుంది, వాళ్ళకి ఆ చంద్రగ్రహం వల్ల ఏదైనా పీడితమైనటువంటి స్థితి ఉంటే అది పోతుంది అని చెప్తారు. ఇక తెలిసిన వాళ్ళు గ్రహస్థుతి చేయడం, ముఖ్యంగా సోమవారాలు చంద్రుడికి ఇష్టమైనటువంటి వారం సోమవారం. సోమవారం రోజు తెల్లని ధాన్యమైనటువంటి బియ్యాన్ని ఎవరికైనా దానం చేయడము, తెల్లటి వస్తువుల్ని దానం చేయడం, తెల్లటి వస్త్రాలను, ఎందుకంటే చంద్రుడు వస్త్రాలకు కూడా అధిపతి ఆయనే, ఎవరికైనా ఏదైనా తెల్లని వస్త్రం దానం చేయడం ఇలాంటివి చేయాలి. సరే, మనకు బాగాలేదు కదా, ఎవరైనా మనకు తెల్లటి వస్తువులు ఇస్తే మనం స్వీకరించకూడదు. తెల్లని వస్తువులు ఎవరైనా మనకిస్తే అస్సలు స్వీకరించకూడదు. మనకు దోషకాలం ఉన్నప్పుడు కొంతవరకు పురుషులైతే కుడి చేతికి, స్త్రీలైతే ఎడం చేతికి వెండికి సంబంధించిన ఏదైనా కడియం లాంటిది వేసుకుంటే కొంత ఉపశాంతి కలిగిస్తుంది. ముత్యాలు, ముఖ్యంగా చంద్రుడికి సంబంధించినటువంటిది ముత్యాలు కూడా ఒకటి. ఆ ముత్యాలు మనం ధరించడం అనేటువంటిది కూడా చేయొచ్చు. తర్వాత తెల్లటి గోశాలలో కనుక తెల్లటి గోవు, అది కూడా స్వదేశీ గోమాత ఉంటే ఆ గోమాతకి బియ్యంలో కొన్ని బియ్యం తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి ప్రతి సోమవారం రోజు మనం గోశాలకు వెళ్ళి ఆ గోమాతకి తినిపించడం. అంతేకాదు ప్రదోష వేళ శివుడికి అభిషేకం చేయించడం అనేటువంటిది కూడా, ఎందుకంటే ఈయన చంద్రశేఖరుడు కాబట్టి ఆ శివుడి తల మీద ఉండేటువంటి వాడు కాబట్టి శివుడికి అభిషేకం చేయించినట్టయితే, ముఖ్యంగా ప్రదోష వేళ అభిషేకం చేయించినట్టయితే మనకున్నటువంటి దోషాలన్నీ పోతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఒకవేళ పొరపాటునో గ్రహపాటునో మన పూర్వజన్మ సుకృతం వల్లనో వచ్చినటువంటి ఏవైనా దోషాలు ఉండి చంద్రుడు ఉండవలసిన స్థితి కాకుండా కొంచెం అటు ఇటుగా ఉన్నట్టయితే మనం ఇలాంటి పరిహారాలు చేసుకొని ఏ లోపం లేకుండా హాయిగా సుఖంగా ఆనందంగా జీవించవచ్చు. మనం అనుభవించడం అనేటువంటిది జీవిత లక్ష్యం.